కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలోని స్కూల్ తండాలో నూతనంగా ఏర్పాటైన గ్రామ పంచాయతీకి సర్పంచ్ బరిలో ఇద్దరున్నారు. సలవత్ లలిత, భూక్యా రేనా ఇద్దరు సర్పంచ్ బరిలో మహిళలు ఉన్నారు. మీడియా సమావేశంలో సలవత్ బూచిరెడ్డి, సలవత్ లలిత మాట్లాడుతూ, మాకు కొత్తగా ఏర్పాటైన గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే మాది కత్తెర గుర్తుకు ఓటు వేసి నా భార్యను సలవత్ లలితను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. స్కూల్ తండాలో ఎలాంటి సమస్యలు ఉన్నా దగ్గరుండి సమస్యలు తీరుస్తామన్నారు. దయచేసి నా భార్య సలవత్ లలితను సర్పంచ్గా గెలిపించాలని మీకు చేతులు జోడించి వేడుకుంటున్నాను అన్నారు. మా గ్రామంలో గడప గడప ప్రచారం చేయడం జరిగిందని అన్నారు.
केन घालनो कोण कोण घालनो ना आपण कजना घालो आगादा मत घालो फोटो. फुल कथा
ప్రజలకు నమస్కారం. ఇక్కడ స్కూల్ తండా గ్రామ పంచాయతీ
స్కూల్ తండా గ్రామ పంచాయతీ సర్పంచ్గా నిలబడుతున్నాను. నేను ఇప్పుడు కొత్త, నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. మీకు ఏం కావాలన్నా నేను మా ఎమ్మెల్యే గారి ద్వారా నేను ఏ ఇల్లు, ఏ భవనం అయినా, ఏ పెన్షన్ అయినా కానీ దేనికైనా సిద్ధమే.
మా ఎమ్మెల్యే గారి ద్వారా
ఏదైనా కావాలంటే మా వల్ల అవుద్ది, మేము చేపిస్తున్నాం.
చేపిస్తాం
కాబట్టి మాకు కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించండి.
పెట్టడం జరిగింది. మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారు మాకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా తండలకు వాళ్ళకు స్వయం పాలన కావాలనే ఉద్దేశంతో ఈ తండ గ్రామ పంచాయతీలను చేయడం జరిగింది. అది మా పాలన మా దగ్గరికే వచ్చింది. మేమే సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి కేసీఆర్ ఒక కళను సహకారం చేస్తామని, మా ఎమ్మెల్యే గంప గోవర్ధన్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని, తండ ప్రజల్లో ఉన్న ఇన్ని రోజులు మాకు స్వాతంత్రం ఇన్ని రోజుల తర్వాత వచ్చినట్టు ఇప్పుడు కొత్త కళగా మా తండ గ్రామ పంచాయతీలలో కనబడుతుంది. కాబట్టి మేము మా గంప గోవర్ధన్ గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే సార్ గారి నాయకత్వంలో మేము పనిచేసి తండలలో ఉన్న రోడ్లకు కానీ, కొత్త భవనాలకు కానీ, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లకు కానీ, పెన్షన్లు కానీ ఇవన్నీ అమలు చేపిస్తామని, ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్యలో వారధిలా ఉండి మేము పనిచేస్తామని, మాకు ఓటేసి మా గుర్తు వచ్చిన గుర్తు కత్తెర గుర్తు, ఈ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని ప్రజలకు, మా తండ గ్రామ పంచాయతీ ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి. దయచేసి మాకు గెలిపిస్తే అభివృద్ధి మే గంప గోవర్ధన్ సార్ గారి ఆధ్వర్యంలో మేము చేస్తామని కోరుకుంటున్నాం.